దమ్ముంటే వాళ్ల పేర్లు బయటపెట్టండి, కేసీఆర్‌కు రేవంత్ రెడ్డి సవాల్. తెలంగాణలో కాంగ్రెస్ వంద రోజుల పాలనలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారన్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆరోపణలపై cm revanth reddy మండిపడ్డారు. దమ్ముంటే వాళ్ల పేర్లు బయట పెట్టాలని కేసీఆర్ కు సవాల్ విసిరారు. బలవన్ మరణానికి పాల్పడ్డ రైతుల పేర్లను నలభై ఎనిమిది గంటల లోపల బయట పెడితే తాను బాధిత కుటుంబాలకు పరిహారం చెల్లిస్తానని స్పష్టం చేశారు. ఏప్రిల్ ఆరున జరగనున్న కాంగ్రెస్ బహిరంగ సభ ఏర్పాట్లను పరిశీలించేందుకు సీఎం రేవంత్ తుక్కుగూడకు వెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో ముచ్చటించారు. మాజీ సీఎం కేసీఆర్ జనగాం, సూర్యాపేట జిల్లా పర్యటనలపై రేవంత్ స్పందించారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన అవినీతి, ఎంపీలు పార్టీని వీడటం నుండి ప్రజల దృష్టిని మరలించేందుకే కేసీఆర్ వ్యూహాత్మకంగా ఈ పర్యటన చేపట్టారని Revanth Reddy ఆరోపించారు. కేసీఆర్ రద్దయిపోయిన వెయ్యి నోటు లాంటి వారని, ఆయన ఎవరితో ఉంటే వారు అరెస్ట్ అవుతారని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ కు అందిన పదిహేను వందల కోట్లు ఎన్నికల బాండ్ల నిధుల నుండి రైతులకు వంద కోట్లు విడుదల చేయాలని కేసీఆర్ ను Revanth Reddy డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కరువు పరిస్థితులు నెలకొన్నాయంటూ కాంగ్రెస్ ను నిందించడంపై ఆయన మండిపడ్డారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే వానాకాలంలో సరైన వర్షాలు పడలేదని రేవంత్ గుర్తు చేశారు. కాంగ్రెస్ డిసెంబర్లో శీతాకాలం ప్రారంభంలో అధికార పగ్గాలు చేపట్టిన విషయాన్ని పేర్కొన్నారు. రాష్ట్రంలో వ్యవసాయాన్ని భ్రష్టు పట్టించిన కేసీఆర్ ఇప్పుడు రైతుల కోసం మొసలి కన్నీరు కారుస్తున్నారని Revanth Reddy మండిపడ్డారు. కేసీఆర్ పర్యటనకు కాంగ్రెస్ ప్రభుత్వం సహకరించిందని, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిపక్షాలు నిరసనలు చేపడితే నేతలను అరెస్ట్ చేసేవారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పర్యటనకు సహకరించిన తమకు ధన్యవాదాలు చెప్పాల్సింది పోయి నిరాధార ఆరోపణలు చేయడం ఏంటని ప్రశ్నించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోకుండా ఉండుంటే కేసీఆర్ ఫామ్ హౌస్ దాటి బయటకు వచ్చేవారు కాదన్నారు. ఇక తుక్కుగూడలో జరగనున్న కాంగ్రెస్ బహిరంగ సభకు కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ హాజరు కానున్నారు. ఈ సందర్భంగా పార్టీ మేనిఫెస్టోతో పాటు ఐదు గ్యారంటీలను కూడా ప్రకటించనున్నారు.